మీకు తెలుసా, స్వాతి నక్షత్రం ప్రతి నెలా వస్తుంది. ఆ నక్షత్రం రోజున నరసింహస్వామి పుట్టాడు అని అంటారు. సో ఆ నక్షత్రం రోజున మా ఏరియాలో అహోబిలంలో నవనరసింహస్వాముల్ని దర్శించుకోవడానికి చాలామంది వెళ్తూ ఉంటారు. ఈ నరసింహస్వామి అహోబిలంలో దట్టమైన అడవుల మధ్యన ఉంటుంది గుడి. నరసింహస్వాములు కూడా 9 అవతారాలుగా ఎందుకు వెలిసారు, ఏంటి వాళ్ళ పేర్లు అనేది నేను చెప్తాను. అహోబిలం బేసిక్గా 2 పార్ట్స్ లాగా ఉంటుంది. ఎగువ అహోబిలం, దిగువ అహోబిలం. ఎగువ అంటే పైన కొండ పైన అని, దిగువ అంటే కొండ కింద అని. ఎగువ అహోబిలంలో 5 నరసింహస్వాముల అవతారాలు ఉంటారు. కింద దిగువ అహోబిలంలో 4 అవతారాలు ఉంటారు. ఎగువ అహోబిలంలో ఉండే స్వామి వాళ్ళ రూపాలు వచ్చేసి ఉగ్ర నరసింహ, క్రోధ నరసింహ, మాలోల నరసింహ, కరంజ నరసింహ, జ్వాల నరసింహ. దిగువ అహోబిలంలో యోగానంద నరసింహ, ఛత్రవట నరసింహ, భార్గవ నరసింహ, పావన నరసింహ. ఈ స్వామి వాళ్ళకు పేర్లు ఎలా వచ్చాయి అంటే, ఉగ్ర నరసింహ అంటే స్వామివారు చాలా కోపంగా ఉంటారు. అలాగే హిరణ్యకశపుణ్ణి వధించింది కూడా ఆ అవతారంలోనే కాబట్టి ఉగ్ర నరసింహ అని పేరు వచ్చింది. క్రోడా నరసింహస్వామి అంటే వరాహ స్వరూపంలో ఉంటారు కాబట్టి క్రోడా నరసింహస్వామి అంటారు. మాలోల నరసింహ అంటే లక్ష్మీదేవి యొక్క ప్రియుడు అని, ఆ లక్ష్మీదేవి ఒళ్ళో కూర్చుని శాంత రూపంగా మనకు నరసింహస్వామిని చూడొచ్చు. కరంజ నరసింహ అంటే కరంజ వృక్షం కింద దర్శనమిస్తాడు స్వామి. జ్వాలా నరసింహ అంటే అగ్ని జ్వాలతో కలిగిన స్వామి రూపం మనం చూడొచ్చు. స్తంభం నుండి ఉగ్ర రూపంలో మనకు స్వామివారు కనిపిస్తారు. ప్రహ్లాదుడు గురించి మీకు అందరికీ తెలిసిందే కదా. ప్రహ్లాదుడు వాళ్ళ నాన్నని వధించేటప్పుడు స్తంభం నుండి ఉద్భవిస్తాడు కదా స్వామి, అక్కడి నుండి అనమాట. యోగానంద నరసింహ అంటే ధ్యాన రూపంలో ఉన్న నరసింహస్వామి కనిపిస్తారు. ఛత్రవట నరసింహ అంటే వటవృక్షం కింద మనకు స్వామి దర్శనమిస్తారు. భార్గవ నరసింహ అంటే పరశురాముడి అవతారంలో మనకు స్వామి కనిపిస్తారు. పావన నరసింహ అంటే పావన నది తీరంలో ఉన్నాడు కాబట్టి పావన నరసింహస్వామి అని అంటారు. సో ఈ విధంగా మనము నవనరసింహస్వాముల్ని దర్శించుకోవచ్చు. ఇవన్నీ కూడా మనం ఒకటే రోజున ట్రెక్కింగ్ చేస్తూ ఆ పచ్చని వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తూ మనము చూడొచ్చు. బట్ బేసిక్గా ఫస్ట్ టైం వెళ్ళే వాళ్ళు పెద్దగా ఫీల్ అవుతారు, అరే ఎంత దూరం ఉంది నడచాలా అనేసి. కాకపోతే నెమ్మదిగా ఫస్ట్ టైం వెళ్ళొచ్చిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ వెళ్ళాలని అనిపిస్తుంది. దానికి ఎగ్జాంపుల్ నేనే. ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు ఫుల్ ఏడ్చాను, నేను నడచలేను ఇంత ఉందా అనేసి. ఎందుకంటే ఆల్మోస్ట్ 14 కిలోమీటర్లు ఉంటుంది ఆ ట్రెక్కింగ్ అంతా కూడా. కొన్నిసార్లు పైకి కొండ పైకి ఎక్కాలి, ఇంకా కొన్ని ఏమో చాలా అసలు రూట్ కూడా ఉండదు, నడచడానికి స్టెప్స్ కూడా ఉండవు అనమాట. సో చాలా జాగ్రత్తగా నడచాలి, ఆ విధంగా ఉంటుంది. But even though full enjoy చేయొచ్చు. కింద దిగువ అహోబిలంలో వచ్చేసి మెయిన్ ద్వారం దగ్గర మంచిగా ఒకసారి అబ్జర్వ్ చేయండి, 1000 స్తంభాలు ఉంటుంది. మామూలుగా మనకు 1000 స్తంభాల గుడి ఎక్కడ ఉంటుంది? వరంగల్లో ఉంటుంది. బట్ ఈ దిగువ అహోబిలంలో కూడా ఉంది, ఒకసారి చూడండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్.